fits అనగానే టచ్ చేయొద్దు, వాళ్ళ ప్లేట్లో తినొద్దు, ఇలాంటి అపోహలు చాలా ఉంటాయి మేడం. అంటే అది ఎంతవరకు నిజం? అది బ్రేక్ చేయొచ్చా స్టీరియో టైప్? అంటే అది చాలా స్టీరియోటైపికల్గా అలా ఉండిపోయింది అనమాట లోపల.
లేదు, fits అనేది అసలు అంటువ్యాధి కానే కాదు, ఒకరి నుంచి ఒకరికి రానే రాదు, నంబర్ 1. నంబర్ 2, fits అనేది ఒక 2 to 3 minutes వచ్చేటువంటి బ్రెయిన్లో వచ్చేటువంటి హై వోల్టేజ్ డిశ్చార్జెస్ వల్ల వచ్చేటువంటి out side problem. So fits వచ్చినప్పుడు మీరు దగ్గరలో ఉంటే చాలామంది ఏంటంటే గబగబా వెళ్ళిపోయి తాళాలు చేతిలో పెట్టడం, లేకపోతే నోట్లో ఏదో ఒకటి పెట్టడం చూస్తుంది. సో fits వచ్చినప్పుడు మీరు చేయవలసిందల్లా చేతుల్లో పెట్టడం కానీ నోట్లో ఏమైనా పెట్టడం చేయకూడదు. సేఫ్ ప్లేస్లో పెట్టాలి. అంటే వాళ్ళకు ఆ టైంలో ఎట్లాంటి సెన్సెస్ ఉండదు కాబట్టి వాళ్ళని లెఫ్ట్ లాటరల్ పొజిషన్, ఎడం వైపుకి తిప్పి ఉంచాలి. అదిమి పెట్టడం, పట్టుకోవడం, కాలు చేతులు కొట్టుకోకుండా పట్టుకోవడం లాంటివి చేయకూడదు. సో జస్ట్ లెఫ్ట్ సైడ్కి తిప్పి పెట్టండి. నోట్లో ఏం పెట్టకుండా చూడండి. దగ్గరలో ఎలాంటి షార్ప్ ఆబ్జెక్ట్స్ లేకుండా, అంటే చేతులు కాలు ఇర్రెక్టిక్గా కొట్టుకుంటారు కనుక వాళ్ళు దెబ్బలు తాకే ప్రమాదం ఎక్కువగా ఉంది కాబట్టి గాలి ఆడేటువంటి ప్రదేశం, చుట్టుపక్కల ఎటువంటి షార్ప్ ఆబ్జెక్ట్స్ లేని వాటివి ఎడం వైపుకి తిప్పి పెట్టి ఉంచితే just maximum up to 2 minutes, అంతకన్నా ఎక్కువసేపు ఉండదు ఫిట్ నార్మల్గా. So within 2 minutes fit clear అవుతుంది. ఫిట్ తర్వాత వాళ్ళు కొంచెం కన్ఫ్యూజన్ స్టేట్లో ఉండడం కానీ, పిచ్చిగా మాట్లాడడం కానీ, డ్రౌజీగా ఉండడం జరుగుతుంది. ఆ టైంలో దయచేసి నీళ్లు తాగడానికి ఇవ్వడం, లేకపోతే ఇంకేదో ఇవ్వడం చేయొద్దు. వాటర్ అలాంటిది ఎక్కువగా ఇస్తే వాళ్ళు యాస్పిరేట్ చేసుకునే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఊపిరితిత్తులోకి వెళ్ళేది ఉంటే నియరెస్ట్ హాస్పిటల్కి వెంటనే షిఫ్ట్ చేయండి. This is all you can do. So మళ్ళీ చెప్తుంది ఏంటంటే fits అంటువ్యాధి కాదు. fits వచ్చిన వాళ్ళ ప్లేట్లో తింటే కాదు కదా, వాళ్ళ పక్కన కూర్చున్నా మనకి రాదు. fits అనేది ఎవరికి వారికి ఇండిపెండెంట్గా, ఇందాక చెప్పినప్పుడు నేను మొదట్లో చెప్తున్నప్పుడు ఫిట్స్కి అనేక కారణాలు, tumor ఉంటే రావచ్చు, ఇన్ఫెక్షన్ ఉంటే రావచ్చు, metabolic disorders రావచ్చు, Systemic disorders రావచ్చు, brain itself is damaging కావచ్చు. కాబట్టి fits అంటువ్యాధి కాదు.
fits అంటువ్యాధి కాదు. ఎవరైనా మీ దగ్గరలో ఎవరికైనా fits వస్తే మీరు సపోర్టివ్గా ఉండాలి, కానీ ముట్టుకోవద్దు, చేయొద్దు, లేకపోతే కీస్ వేయడం కానీ మేడం చెప్పినట్టు ఇవన్నీ కాకుండా వాళ్ళకు ఒక సేఫ్ స్పేస్, ఎక్కడ చుట్టుపక్కల ఏం లేకుండా, ఏమైనా తాకకుండా, అంటే ఏమైనా కట్స్ అవి కాకుండా, ఎందుకంటే వాళ్ళు చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కొట్టుకుంటూ ఉంటారు కాబట్టి సేఫ్ స్పేస్లో ఉంచండి. ఎక్కువ ఏమైనా అవుతే దగ్గరలో ఉన్న న్యూరాలజిస్ట్ దగ్గరికి తీసుకువెళ్ళండి. మనం ఈ స్టీరియో టైప్ని ఆపేయాలి. అంటువ్యాధి కాదు, అస్సలు కాదు. అది ఎవరికైనా రావచ్చు, చాలా రీజన్స్ వల్ల రావచ్చు.